వాకింగ్ రెగ్యులర్గా చేస్తున్నాం కానీ బెనిఫిట్ తగ్గిపోతుంది. నాకు ఇంకా ఎక్కువ బెనిఫిట్ కావాలి అంటే డబుల్ త్రిబుల్ కావాలి, ఫోకస్ లెవెల్స్ పెరగాలి, I mean concentration పెరగాలి, ముఖ్యంగా బాడీ పోస్టర్ అండి, perfect body posture. Body posture బాగోక ఈ మధ్య ఎంత వాకింగ్ చేసినా ఎంత వర్కౌట్ చేసినా కొంతమంది చూడండి వంగిపోయినట్టు గూనున్నట్టు ఉంటారు కదా. ఇవన్నీ సెట్ అవ్వాలి అంటే ఇంకొక వాకింగ్ స్టైల్ ఉందండి. జనరల్గా మనం జపాన్ వాడు వాకింగ్ స్టైల్ దగ్గర నుంచి బ్రిస్క్ వాకింగ్ అని చాలా చెప్పుకుంటున్నాం కదా, ఇన్ఫినిటీ వాకింగ్ అంటారండి దీన్నే, ఫిగర్ ఎయిట్ వాకింగ్ అంటారు. చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. సపోజ్ నేను ఇక్కడ రోడ్డు మీద ఉన్నాను, మీ అందరికీ రోడ్డు అక్కర్లేదు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు. జస్ట్ ఒక ఏడెనిమిది అడుగుల స్థలం ఉంటే చాలండి. ఇప్పుడు ఇక్కడ రోడ్డు ఉంది కదా, దీన్ని ఒక ఎయిట్ లాగా, అంటే ఎయిట్ అంటే ఆఫ్ చేసుకొని చూడండి, ఇది ఒక సర్కిల్ అవుతుంది, ఇది ఒక సర్కిల్ అవుతుంది. ఇది కంప్లీట్ చేసుకొని మళ్ళీ సెకండ్ సర్కిల్ ఇలా వస్తుంది, ఇది కంప్లీట్ చేసుకుంటే సరిపోతుందండి. జస్ట్ రోజు ఐదు పది నిమిషాలు మీరు లేచిన తర్వాత కానీ, పడుకోబోయే ముందు కానీ, సాయంత్రం కానీ, ఎప్పుడైనా పర్వాలేదు, ఎప్పుడైనా పర్వాలేదు ఈ ఇన్ఫినిటీ వాకింగ్ని ట్రై చేయండి అని చెప్తున్నారండి ఎక్స్పర్ట్స్ అంతా చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా చేస్తున్న వాళ్ళని స్టడీ చేస్తే చాలా బాగుందంటండి. ముఖ్యంగా లెర్నింగ్ ఎబిలిటీ పెరిగిందంట. లెర్నింగ్ ఎబిలిటీ అంటే అంటే బ్రెయిన్ కోఆర్డినేషన్ బాగా పెరిగిందంట. లెర్నింగ్ ఎబిలిటీ అనగానే మీకు పిల్లలు గుర్తొచ్చేస్తారు కదా, ఓ పిల్లల్ని వదిలిపెట్టేది లేదు, వీడు ఇంకా బాగా చదువుతాడు, నాలుగు మార్కులు వచ్చేస్తాయి అని వాళ్ళతో చేపిద్దాం అనుకుంటారు. వాళ్ళే కాదండి, మనకు కూడా అవసరమే. లెర్నింగ్ ఎబిలిటీ మనకి అవసరమే, బాడీ ఫోకస్ అవసరమే, ముఖ్యంగా బెటర్ కోఆర్డినేషన్ అండి. ఏది బాడీకి మైండ్కి కోఆర్డినేషన్ లేక చాలా చాలా ఇబ్బందులు వస్తాయి. అవి చాలా తక్కువ మందికే తెలుసండి. అందుకే ఈ చిట్కా ఒక రూపాయి ఖర్చు అయ్యేది కాదు, పెద్ద పెద్ద స్థలాలు అక్కర్లేదు, బయటికి ఎక్కడికో వెళ్ళాలి అనే బాధ కూడా లేదు. ఉన్న చోటే ఉంటూ హాయిగా ఒక ఎనిమిది అంకె వేసుకొని, కావాలంటే ఒక చాక్ పీస్ వేసుకోండి, కాకపోతే స్ట్రైట్గా చూడండి, కిందకు చూడొద్దు. మొదట్లో ఓకే కిందకు చూడండి, కానీ తర్వాత తర్వాత స్ట్రైట్గా చూస్తూ ఒక చాక్ పీస్తో ఎయిట్ అంకెని గీసుకొని ఎయిట్ అంకె చుట్టూ తిరగటం ద్వారా ఒక మంచి బాడీ పోస్టర్ అండి. అంటే మీరు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఐదు వేలు పదివేలు డ్రెస్సులు ఆర్డర్ ఇచ్చినా కానీ ఏమి అందం ఉండదు. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, పోస్టర్ బాగుంటే సినిమా హీరోలు చూశారు కదా, అదొక సైన్స్ అండి, వాళ్ళకి నేర్పుతారు, పర్సనల్గా ట్రైనర్స్ ఉంటారు బాడీ పోస్టర్. అందుకే మనోడు ఎలా నించున్నా కానీ, ఏ వీడియో తీసినా కానీ, ఏ ఫోటో తీసినా కానీ అందంగా అనిపిస్తూ ఉంటాడు కదా, ఆ పోస్టర్ మీకు వస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది, దానికంటే ముఖ్యంగా లెర్నింగ్ ఎబిలిటీ బాగుంటుంది, అంటే మైండ్ కెపాసిటీ కూడా పెరుగుతుంది అని చెప్తున్నారు. కాబట్టి ఈ ఫిగర్ ఎయిట్ వాకింగ్ లేకపోతే ఇన్ఫినిటీ వాకింగ్ అని గూగుల్ చేయండి, మీకు చాలా చాలా విషయాలు చాలా విషయాలు ఇవన్నీ మీకు తెలుస్తాయండి. సో ఒకసారి తెలుసుకున్నాక ఎలాగో మీరు ఇంకా దీన్ని వదిలిపెట్టరు. Thank you.